శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. వ్యాకరణంలో ఇవాళ మనం వచనాల గురించి తెలుసుకుంటాం. ఇక్కడ వచనం అంటే ఒక సంఖ్యను చెప్పేది అని అర్థం చేసుకోండి. వచనాలు తెలుగులో రెండు రకాలు. ఒకటి ఏకవచనం, రెండోది బహువచనం. ఏకవచనం అంటే పేరులోనే తెలుస్తోంది, ఏక అంటే ఒకటి, అంటే ఏదైనా ఒక వస్తువుని కానీ లేదా ఒక విషయాన్ని గురించి కానీ చెప్పే పదాన్ని ఏకవచనం అంటారు. ఇక్కడ ఉదాహరణ ఇచ్చాను చూడండి, బాలిక, మొక్క, తీగ, ఇవి ఏకవచనాలు. అంటే ఒకే విషయం, ఒకే వస్తువుని గురించి చెప్తున్నాయి. తర్వాత బహువచనం. బహు అంటే అనేకం అని అర్థం, ఒకటి కంటా ఎక్కువ. ఒకటి కంటా ఎక్కువ ఉన్నటువంటి వస్తువుల్ని చెప్పే పదాలు బహువచనాలు అవుతాయి. బహువచనాలు ఎలా ఏర్పడతాయి అంటే ఏకవచనంలో చివరన సాధారణంగా లు అనే ప్రత్యయం చేర్చడం వల్ల బహువచనాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఇవన్నీ ఏకవచనంలో ఉన్నాయి, వీటిని బహువచనాలు చేయాలంటే బాలికలు, మొక్కలు, తీగలు ఇలా ఏర్పడతాయి. అలాగే విద్యార్థి, విద్యార్థులు ఇలాంటి పదాలన్నీ కూడా లు చేర్చడం వల్ల సాధారణంగా ఏకవచనాన్ని బహువచనం చేస్తాం మనం. తరువాత ఈ ఏకవచనంలో ఉండేటటువంటి కొత్త విషయం ఇంకేదైనా ఉందా? ఏకవచనంలో ఎప్పుడూ కొన్ని పదాలు ఏకవచనంలోనే ఉంటాయి, అవి మనం తెలుసుకుందాం ఇప్పుడు. కొన్ని పదాలు ఎప్పుడూ ఏకవచనంలోనే ఉంటాయి, వాటిని నిత్య ఏకవచనాలు అంటారు. అంటే ఈ పదాల్ని మనం వాడేటప్పుడు ఏకవచనంలోనే వాడాలి, కానీ వాటికి లు చేర్చి బహువచనంగా వాడకూడదనమాట. అవేంటేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంటలు, పంటల పేర్లు వరి, కంది, మినుము, ఇవి ఎప్పుడూ ఏకవచనంలోనే వాడాల్సిన పదాలు. అలాగే వంట సామగ్రి, వంటకు సంబంధించిన పదార్థాలు నూనె, బియ్యం, చింతపండు, ఉప్పు ఇలాంటి మాటలన్నీ ఏకవచనంలోనే ఉండాలి. తర్వాత లోహాలు, వెండి, బంగారం, ఇనుము, ఇత్తడి ఇలాంటి పదాలు, ఇవి కూడా ఎప్పుడూ ఏకవచనంలోనే ఉండాలి. తర్వాత సామ్యవాచకాలు. సామ్యం అంటే పోలిక. ఏదైనా రెండు వస్తువుల్ని పోలుస్తున్నప్పుడు కానీ ఇద్దరిని పోలుస్తున్నప్పుడు కానీ మనం వాడేటటువంటి ఈ మాటలు ఈడు, జోడు, ఎన, సాటి. ఈడు అంటే వయస్సు, జోడంటే జంట, దీంతో సరి అయినటువంటి జోడి అని చెప్తాను చూసారా, అటువంటప్పుడు మనం వాడే పదం. వీరికి వీళ్ళిద్దరికి ఈడు జోడు సరిపోయిందంటాం. ఈడంటే వయస్సు. ఈ వ ఈ ఈడు అన్న పదాన్ని ఎప్పుడూ ఏకవచనంగానే వాడాలి. అలాగే జోడు అన్న పదాన్ని ఎప్పుడూ ఏకవచనంగానే వాడాలి. ఎన సాటి రెండు ఒకటే అర్థం ఒకటే అర్థం. సాటి లేడు, ఇతనితో సాటి లేని సాటైన వాడు ఇంకొకడు లేడు అంటాం. అలాగే ఎన అన్న పదం కూడా అదే అర్థంలో వాడతాం. ఇవి రెండు పోలికకి చెప్పేటటువంటి పదాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎప్పుడు ఏకవచనంగానే వాడాలి. తర్వాత వ్యాకరణంలో అక్కడాదులని చెప్తారు. అంటే అక్కడ మొదలైనటువంటివి అని. అవి ఏంటేంటి? అక్కడ, ఇక్కడ, ఎక్కడ, రేపు, కేలు మొదలైన పదాలు. అలాగే ఈ అక్కడికి బదులుగా మనం అచ్చట అనొచ్చు, ఇచ్చట అనొచ్చు, ఎచ్చట అనొచ్చు. అలాంటి పదాలన్నీ వీటిల్లో చేరతాయి. అవన్నీ కూడా ఎప్పుడూ ఏకవచనాలుగానే ఉపయోగించాలి, కానీ వాటికి బహువచనంలాగా వాడకూడదు వాటిని. ఇప్పుడు ఇక్కడ కేలు అన్న మాట ఉంది చూసారా? కేలు అంటే అర్థం చెయ్యి అని అర్థం. చెయ్యి అన్నప్పుడు చెయ్యి, చేతులు అని బహువచనం వాడతాము. కానీ కేలు మాత్రం ఎప్పుడూ ఏకవచనంగానే ఉండాలి. కేలులు, కేళ్ళు అలాంటి పదాలు రావు. కాబట్టి ఇవన్నీ కూడా నేను ఈ పైన చెప్పిన ఉదాహరణలు ఇచ్చిన ఇవన్నీ కూడా నిత్య ఏకవచనాలు, అంటే ఎప్పుడు ఏకవచనంలోనే ఉపయోగించాల్సినటువంటి పదాలు అని. తర్వాత మనం బహువచనాల్లోకి వద్దాం. బహువచనం అంటే ముందరే చెప్పాను కదా, ఒకటి కంటే ఎక్కువ వస్తువులను తెలిపేటటువంటి పదాలన్నీ బహువచనాలు అవుతాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, బల్ల, బల్లలు, పుస్తకము, పుస్తకములు. బహువచనం ఎలా ఏర్పడుతుంది అంటే ఏకవచనానికి చివరన లు అనే ప్రత్యయం చేర్చడం వల్ల బహువచనం అవుతుంది. ఏకవచనంలో ఉన్న మాట బహువచనం అవుతుంది. కానీ అన్ని పదాలకి లు చేర్చేస్తే బహువచనం అవదు. ఒక్కొక్కసారి ఆ బహువచన ప్రత్యయం చేరే ముందర మార్పులు జరుగుతాయి. అలాంటి పదాలు ఏవో మనం వరుసగా కొన్ని తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, కత్తి, కత్తులు, కరి, కరులు. ఇక్కడ కత్తి, కరి అన్నప్పుడు చివరన అక్షరంలో ఇకారం ఉంది. ఇది దీనికి పక్కన బహువచనాలు చేర్చేటప్పుడు ఈ కత్తిలో ఉండే ఇకారం పోయి ఉకారం వచ్చి కత్తులు అయింది. అలాగే కరి అన్నప్పుడు చివరన రీలో ఇకారం ఉంది, ఆ ఇకారం పోయి ఉకారం వచ్చి కరులు అయింది. ఈ ఉదాహరణ చూడండి, కలిమి, కలుములు, కలికి, కలుకులు. ఇక్కడ ఆఖరి అక్షరంలోనే కాదు, దానికి ముందరున్న అక్షరంలో కూడా ఇకారం ఉంది. ఈ రెండిట్లో కూడా ఇకారం పోయి ఉకారం వస్తుంది, కలుములు.
కలికి, ఇక్కడ ఇకారం ఉంది, ఇక్కడ ఇకారం ఉంది. ఈ రెండిట్లో కూడా ఇకారానికి బదులుగా ఉకారం పోయి లూ చేరి కలుకులు అయింది. అర్థమైంది కదా? బహువచనం లూ ప్రత్యయం చేర్చేటప్పుడు కొన్ని పదాలకి మార్పులు జరుగుతాయి. అవి మనం ఇప్పుడు వరుసగా తెలుసుకుంటున్నాం. తర్వాత చూడండి, ఆవు, ఆలు, ఇది ఏకవచనం, ఇది బహువచనం. చేను, చేలు, ఏకవచనం, బహువచనం. మీను, మీలు. ఇందులో జరిగిన మార్పు ఏమిటి? చివరి అక్షరం పోయింది. ఆవు, ఊ పోయి లూ చేర్చేసాం, ఆలు, ఆవులు అన్నమాట. చేను, చేలు, నువ్వు పోయింది. మీను, నువ్వు పోయింది, మీలు అయింది. ఆవుకి ఆవులు అన్న పదం కూడా వాడుకలో ఉంది, కానీ చేనుకి చేనులు, మీనులు అన్న పదాలు వాడుకలో లేవు. కాబట్టి ఇది ఒక రకమైన మార్పు. తర్వాత రేణు, గోను పదాలు. వీటిల్లో చివర ఉండేటటువంటి ను అక్షరం పూర్తిగా పోయి దాని స్థానంలో గు వస్తుంది. రేణు, రేగులు, గోను, గోగులు. తర్వాత మిగిలిన మార్పులు చూద్దాం. తర్వాత ఈ పదాలు చూడండి. ఇక్కడ గుండు, గొంటు అని రెండు పదాలు ఉన్నాయి. ఇక్కడ మార్పులు ఏం జరిగాయి? గుండు గుండ్లు అయింది, గొంటు గొంట్లు అయింది. ఇక్కడ ఉండేటటువంటి మార్పు ఏమిటి అంటే, ఈ గుండు అన్న పదానికి లు చేర్చాము. దా అప్పుడు ఏమైంది? డూలో ఉండే ఉకారం పోయింది, గుండ్లు అయింది. అలాగే గొంటు లు, లు చేర్చినప్పుడు టూలో ఉండే ఉకారం పోయి గుంట్లు అయింది. ఇది ఇక్కడ జరిగినటువంటి మార్పు. అలాగే ఒక్కొక్కసారి బహువచనం మనం లు చేరుస్తాము, అది లాగా మారుతుంది. బహువచన ప్రత్యయానికి లా వస్తుంది. తాడు, డూ పోయింది, తాళ్ళు, ఊరు, ఊళ్ళు, ఇలాంటి పదాలు వస్తాయి. అంటే లకారం ఒక్కొక్కసారి చివరన చేరుతుంది, బహువచన ప్రత్యయం అవుతుంది. తర్వాత వేటగాడు, విలుకాడు అన్న పదాలు తీసుకోండి. వీటిలో జరిగేటటువంటి మార్పులు ఏంటంటే, బహువచనంకి వచ్చేసరికి వేటగాడు కాస్త వేటగాండ్రు అయింది. ఇక్కడ జరిగినటువంటి మార్పు ఏంటి? వేటగాడు లు అవ్వాలి కదా, దాని బదులు ఇక్కడ రా బహువచన ప్రత్యయంగా వచ్చింది, గాకి పక్కన సున్నా వచ్చింది, వేటగాండ్రు. లేదా మొత్తం ఈ డు అక్షరం పోయి బండిరా వచ్చింది, వేటకారు. కాబట్టి ఇక్కడ రా అన్నది బహువచన ప్రత్యయం. ఈ రెండిట్లో చూడండి, లా కాదు. వేటగాడు, వేటగాండ్రు. ఇక్కడ జరిగిన మార్పు ఏంటి? గాకి పక్కన సున్నా చేరింది, ఇక్కడ డాలో రా ప్రత్యయం బహువచనంగా చేరింది, వేటగాండ్రు అయింది. లేదా ఒక్కొక్కసారి ఈ సున్నా అక్కర్లేకుండా ఈ డూ పూర్తిగా పోయి దాని స్థానంలో బండిరా వస్తుంది. అప్పుడు ఇది బహువచనమే, ఇది బహువచనమే. అంటే ఇది మనకి వాడుకలో ఉంది, ఇది వాడుకలో ఉంది. కాబట్టి ఇక్కడ అలాగే విలుకాడు కూడా, విలుకాడు చూడండి, ఇందులో చివరనున్న డూ పూర్తిగా పోతే విలుకారు. విలుకారు అంటే బాణం బాగా వేయగలిగినటువంటి వాడు విలుకాడు, విలుకారు అంటే వేయగలిగిన వాళ్ళు అని. ఇక్కడ ఇంకా మార్పు ఏంటి, ఈ డూకి ముందర కాకి పక్కన సున్నా చేరింది, ఇక్కడ బండిరా బహువచన ప్రత్యయంగా వచ్చింది. కాబట్టి బహువచనాలలో ఇలాంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని మనం ప్రయోగాన్ని బట్టి చూసుకుంటూ ఉండాలి. తరువాత బహువచనాల్లో కొన్ని ఎప్పుడు బహువచనాలుగానే ఉపయోగించాల్సిన పదాలు ఉన్నాయి, అవి ఏమిటో తెలుసుకుందాం. నిత్య బహువచనాలైన పదాలు ఏమిటేమిటి? మొట్టమొదటిది ధాన్యవాచకాలు. ధాన్యాలంటే మనకు ఒక పంట నుంచి లభించేటటువంటి గింజలు అన్నమాట. వాటిని చెప్పేటప్పుడు ఇప్పుడు వరి పంట నుంచి మనకి వడ్లు వస్తాయి, పెసర పంట నుంచి పెసలు వస్తాయి, కంది పంట నుంచి కందులు వస్తాయి. ఇవి చెప్పేటప్పుడు, ఈ ధాన్యాల గురించి చెప్పేటప్పుడు ఇవి ఎప్పుడూ బహువచనంలోనే వాడాలి. వడ్లు, పెసలు, కందులు, మినుములు ఇలాంటి పదాలన్నీ. తర్వాత ఆటలకి సంబంధించినటువంటి కొన్ని పదాలు. దాగుడు మూతలు ఆడుకున్నాం అంటాం. దాగుడు మూతలు, గుజ్జెన గూళ్ళు, వామన గుంటలు, ఇవన్నీ పూర్వం పిల్లలు ఆడేటటువంటి ఆటలు. ఈ ఆటలకి సంబంధించినటువంటి ఈ పదాల అన్నీ ఎప్పుడూ బహువచనాలే. తర్వాత అంతర్వాదులు. వ్యాకరణంలో అంతర్వాదులు అంటే అందరూ, ఇందరు, ఎందరు అలాంటి పదాలు. ఇప్పుడు ఈ అందరు, ఇందరు, పెక్కండ్రు ఇవన్నీ కూడా ఈ అంతర్వాదుల లిస్టులోకి వస్తాయి. ఇవి కూడా ఎప్పుడూ బహువచనంలోనే వాడాల్సినటువంటి పదాలు. ఇప్పుడు మనం బహువచనంలో జరిగేటటువంటి మార్పులు, వాటిలో ఉండేటటువంటి ఎప్పుడూ నిత్య బహువచనాలుగా ఉండేటటువంటి పదాలు తెలుసుకున్నాం కదా. తర్వాతి వీడియోలో మనం పురుషులు వాచకాలు అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఇది మీకు బాగా అర్థమై నచ్చినట్లయితే దీన్ని మీ మిత్రులతోటి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు తల్లావచ్చుల Nalini.